ఆయనను ప్రేమించువారు బలముతో ఉదయించు సూర్యుని వలె నుందురు. న్యాయాధిపతులు ఐదవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనము. దేవునిపై ప్రేమ ఉన్నవారు ఎలా సూర్యునిలా ప్రకాశిస్తారు? వారు ప్రకాశంగా ప్రకాశిస్తారు. సూర్యుడు చీకటిని తొలగించి ప్రపంచాన్ని వెలుగుతో నింపుతాడు. అదేవిధంగా దేవునిపై ప్రేమ ఉన్నవారు తమ చుట్టూ ఉన్నవారికి వెలుగు మరియు ఆశను తీసుకువస్తారు. వారు నైతికత, ధైర్యం మరియు సత్యానికి ప్రతీకలుగా నిలుస్తారు. వారు వేడిని పంచుతారు. సూర్యుని వేడి మనకు జీవితాన్ని ఇస్తుంది. ప్రార్థన. ప్రియమైన దేవా, మా జీవితాల ద్వారా నీ వెలుగును ప్రకాశవంతంగా ప్రదర్శించేలా మాకు సహాయం చేయి. మా చుట్టూ ఉన్నవారికి ఆశ, ధైర్యం మరియు నమ్మకాన్ని తీసుకురావడానికి మాకు శక్తిని అందించు. యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.